నమస్తే అందరికీ, ఎట్లున్నారంతా? థర్టీ ఫస్ట్కి టాటా చెప్పి అంగ్రేజోళ్ళ కొత్త ఏడాదికి welcome చెప్తేందుకు ఫుల్ జోష్లో ఎదురు చూస్తున్నట్లున్నారు కదా. మీ జోష్ మీ ఇష్టం, నేనెందుకు కాదంటే. కానీ కాకపోతే జర సొరపిల్లాన్లు అయితే మైండ్ కంట్రోల్ తప్పే లెవెల్లో మందు కొట్టి ఆ మత్తుల బండ్లు కార్లు నడిపి టక్కర్లు చేయకురు. జర మీ పానాలకు మంది పానాలకు ముప్పు దేకుర్రి. అసంటోళ్ళు ఉంటారనే రోడ్ల మీద పైపులు పట్టుకుని పోలీస్ కాకలు తయారున్నారు. చెప్పేకాడికి చెప్తున్నా, ఆడింకా మీ ఇష్టం. కానీ సరే, మొదలైతే ఇవాళ డిస్మార్ట్ వార్తలు చూద్దాం అంటే ముందుగా హెడ్లైన్స్ చూసేయుర్రి. ఒరిజినల్ యమరాజుకి పని తప్పిస్తున్న పోలీసు యముళ్ళు, యముడు చిత్రగుప్తుల వేషాలతోటి కల్పిస్తున్నారు అవేర్నెస్లు. ఎక్సైజ్ ఆఫీస్ ముంగట వైన్స్ ఓనరు ధర్నా, లక్కీ డ్రాల వైన్స్ వెళ్ళిన సంభ్రమే లేకుండా చేస్తున్నారట. ప్లాస్టిక్ మీద యుద్ధం ప్రకటించిన ఆదిలాబాద్ మున్సిపాలిటీ పట్టుబడ్డ కవర్లను కోడిని కోసినట్టే పరపర కోసి పారేస్తున్నారు. తాళమేసిన ఇంట్లో దూరిండు దొంగోడు, ఫోన్లో చూసి చుట్టుపక్కలతోటి రౌండప్ చేపించిండు ఓనరు. ఏయ్ ఎవరక్కడా? యముందా? అతివేగం వద్దు, ప్రాణం ముద్దు. యమపురికి వద్దు, శిరస్త్రాణమే ముద్దు. హెల్మెట్ ధరించు, మరణాన్ని జయించు. అహాహాహా అని గిట్లా యమలోకంలో అసలు యమునులకు ఏమాత్రం తీసిపోకుండా యముని డూపుల లెక్కల తయారై యమలోకంలో ఉండే ఒరిజినల్ యమునికి చేతి నిండా పని లేకుండా చేస్తున్నారు ఈ కాకినాడ పోలీసోళ్ళు.
ట్రాఫిక్ నియమాలను పాటించండి, రోడ్డు ప్రమాదాలను నివారించండి. నిదానమే ప్రధానం, వేగం కన్నా ప్రాణం మిన్న.
అగ్గో ఎట్లుంది పోలీస్ యముండ గెటప్. అసలు యముండ ఎట్లుంటాడో గాని ఈ పోలీస్ యముండ గెటప్ అయితే అదిరిందిలే. కాకినాడ జిల్లా Jaggampeta main road, R T C complex, సంత మార్కెటు, కృష్ణవరం టోల్ ప్లాజాల కాడ కళాకారులతోటి యమధర్మరాజు, చిత్రగుప్తుడు వేషాలేపిచ్చి రోడ్డు భద్రతా అవగాహన కార్యక్రమాలు చేపిస్తుండు అక్కడ సిఐ వైఆర్కే శ్రీనివాస్ సారు.
అతివేగం వద్దురా, ప్రాణం ముద్దు. హెల్మెట్ ధరించు, మరణాన్ని జయించు. చిత్రగుప్త, నేను చెప్పిన విషయాన్ని లిఖించు, లిఖించు, మానవులకి తెలియజేయి.
ఇలా థర్టీ ఫస్ట్ నాడు బగ్గ తాగుడు ఊగుడు బండ్ల మీద ఇష్టం వచ్చినట్టు తిరుగుడు చేస్తుంటారు కదా పిల్లగాలు. మీ ఇష్టం వచ్చినట్టు మీరు బండి నడిపితే మిమ్ములను తీసుకుపోతందుకు నేనైతే తయారుంటా అని యముడు చెప్పినట్టు చెప్పించి వాహనదారులకు డెత్ వార్నింగ్ ఇస్తుర్రు పోలీసోళ్ళు.
ఒక సెకండ్ పాటు నీ నిర్లక్ష్యం నీ విలువైన జీవితానికి ముగింపు.
మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి, వారి ప్రాణాలకు ముగింపును పలకకండి.
ఆడియో రికార్డింగ్ మీద మోనో యాక్షన్ చేస్తుండు ఆర్టిస్టు. ఎట్లా చేసినా మస్తు కుదిరింది కానీ చూసేటోళ్ళకు తమాషా లెక్క అనిపిస్తుందో, భయపడి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా హెల్మెట్లు పెట్టుకొని ట్రాఫిక్ రూల్స్ పాటిస్తారో చూడాలి. కానీ వాహనదారులకు అవగాహన కల్పిస్తేందుకు నా గెటప్పే దొరికిందా మీకు? సినిమాలనే విలన్ చేసిరనుకుంటే మీరు కూడా నన్నే విలన్ చేస్తున్నారా అని ఎంత ఫీల్ అవుతారో యమలోకం నుండి అసలు యమరాజు.
భద్రత నీ ఆయుధం అయితే ప్రమాదం నీ బానిస అవుతుందిరా, నీ బానిస అవుతుంది.
అదిగాక యముని గెటప్లో అవేర్నెస్ కల్పిస్తే యమలోకానికి గిరాకీ తక్కువైతే అట్లా కూడా యముని పర్ఫార్మెన్స్కే ఎఫెక్ట్ అవుతుంది. ఆ సంగతి గుర్తిస్తలేరు పోలీసోళ్ళు అని కూడా ఫీల్ అవుతాడు కావచ్చు.
స్పీడ్గా వెళ్ళకు, నా దృష్టిలో పడకు. మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించకండి, నా చిట్టాల నుంచి తప్పుకోండి.
ఈ వైన్ షాప్ వాళ్ళు ఆప్కారోళ్ళు అంటే ఎట్లా కూడుంటారు? మందు సోడా లెక్క కలిసిపోతారు. Double malt whisky ice cubes లెక్క మింగిలైపోతారు. బీరు చికెన్ స్టఫ్ లెక్క కాంబినేషన్తో కూడిన కమిట్మెంట్ తోటి పనిచేస్తుంటారు. అసుంటిది గీ ఊర్లో ఊడుర్రి వైన్ షాపు పర్మిట్ రూమ్ లెక్క పక్కపక్కన ఉండాల్సిన వాళ్ళు పంతాలకు పోయి పరేషాన్లు తెచ్చుకుంటారు.
నాలుగేళ్ళు నడిపిన సార్, ఇప్పుడు నా దానికి పర్మిషన్ లేదు, వాళ్ళ దానికి పర్మిషన్.
అంటే ట్వంటీ పీసెస్ ఉన్న దానికే పర్మిషన్ ఇచ్చారు మేడం.
అగ చూడు, ఈడ పురుగుల మందు డబ్బా పట్టుకొని ఒక ఆయన కూర్చున్నాడు కదా, ఆయన ఒక వైన్ షాప్ ఓనరు. ఆబ్కార్ ఆఫీస్లో పోయి దర్జాగా కుర్చీలో కూర్చోవాల్సిన పెద్ద మనిషి ఆబ్కార్ ఆఫీస్ ముంగడ ధర్నాకు కూర్చున్నాడు ఇట్లా.
అధికారులకు చెప్పిన సార్, చెప్పిన మేడం, ఇప్పుడు మేడం నాకు కనీసం నా బ్లూ ప్రింట్ అన్న తీసుకోవాలి కదా సార్.
అధికారులు కాదు, ఇక్కడున్న మన సర్కిల్కి సంబంధించి సీఏ గారే.
నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ టౌన్లో ఉన్న రెండు వైన్ షాపుల మీద ఎక్సైజ్ వాళ్ళు అక్రమ కేసులు పెడుతున్నారట. కొత్త షాప్ వచ్చింది ఓపెనింగ్ చేసుకుందామని మేము చూస్తుంటే అడమైన రూల్స్ పేరు చెప్పి షాపు తెరవకుండా అడ్డం పడుతున్నారు. ఇప్పటికే లక్షల రూపాయల ఖర్చు పెట్టినాం, అయినా పీడిచుక తింటే ఏడికెళ్ళి తెద్దాం అని మందు డబ్బా పట్టుకొని ఎక్సైజ్ ఆఫీస్ ముంగడ ధర్నాకు దిగిండు విద్యాసాగర్ రెడ్డి అనే వైన్ షాప్ ఓనరు.
నాలుగేళ్ళు నడిపిన సార్, ఇప్పుడు నా దానికి పర్మిషన్ లేదు, వాళ్ళ దానికి పర్మిషన్.
అంటే ట్వంటీ పీసెస్ ఉన్న దానికే పర్మిషన్ ఇచ్చారు మేడం.
పెగ్గు కారా లెక్క కలిసి ఉండాల్సిన వాళ్ళు గుల్పారం కళ్ళు దాగి బేవస అయినట్టు అయితే ఎట్లా? ఒకరికొకరు పరస్పర సహకారంతో ఎక్సైజ్ శాఖ ఆమ్దాన్ని ఏడుకో పట్టుకపోవాలి కానీ ఇట్లా లొలి పంచాయతీలు పెట్టుకొని సాధించేది ఏమున్నదని గులుక్కుంటా పోతున్నారట నికార్సైన ట్యాక్స్ పేయర్స్.
నాలుగేళ్ళు నడిపిన సార్, ఇప్పుడు నా దానికి పర్మిషన్ లేదు, వాళ్ళ దానికి పర్మిషన్.
అంటే ట్వంటీ పీసెస్ ఉన్న దానికే పర్మిషన్ ఇచ్చారు మేడం.
ఈ భూమి మీద జరిగే ప్రతి చర్యకి సమానమైన ప్రతిచర్య తప్పకుండా జరిగి తీరుతుంది అని సర్ ఐజాక్ న్యూటన్ అనే మహాశయుడు ఎన్నడో జమాన్ల సైంటిఫిక్గా నిరూపించి నియమం రాసిపెట్టాడు. అయినా ఇప్పటికి కూడా చాలా మందికి ఆ సంగతి తెలియక మనం ఎసంటి కొంట పని చేసినా ఎవరిని పరేషాన్లు పెట్టినా మనల్ని ఎవడరా అంటాడు, మనల్ని ఎవడరా ఆపేది అన్న ఫీలింగ్లోనే ఉంటారు. ఏపీ సత్యసాయి జిల్లా పోలీసు వాళ్లకు పట్టుబడ్డ ఈ చెడుగు సీత్వగానికి కూడా అసంటి ఫీలింగ్లోనే ఉన్నట్టున్నాడు. ఏకంగా మహిళా ఎమ్మెల్యే గారి మీదనే చేతికొచ్చిన చెత్త పోస్టులు పెట్టిండట. ఇంకా ఆయన కథ ఏమైందో చూడరు.
ఇగో ఈ పోలీసు వాళ్ళ నడుమ చేతులు కట్టుకొని నెత్తి కవర్ పెట్టుకొని శుద్ధపూసకు కజిన్ బ్రదర్ లెక్క నిలబడ్డ ఈ తెలంగాణ ముచ్చటనే చెప్పేది. చూస్తే చీపురు పుల్లోనే ఉండుగాని చిన్న కథలు పడలేదట ఈ చెడిపోయినోడు. ఏకంగా మహిళా ఎమ్మెల్యే గారి మీద, మహిళా లీడర్ల మీదనే కాదు, సినిమా హీరోయిన్ల మీద కూడా చెత్త చెత్త పోస్టులు పెట్టి చిత్తడి రాతలు రాస్తుండట సోషల్ మీడియాలో. మరి నన్ను ఎవ్వరు గుర్తుపట్టరు, నేను ఎవ్వరికి దొరకా అన్న ఫీలింగ్లో ఉండో ఏమో గాని ప్రతి ఫోనుకు ప్రతి ఇంటర్నెట్ కనెక్షన్కు ఒక ఐపీ అడ్రస్ అనేది ఒకటి ఉంటుంది. అది పట్టుకొని ఎవరినైనా దొరకబడతారు పోలీసు వాళ్ళు అనే సంగతి తెలియనట్టుంది ఈ సోడిగానికి. బాధిత లీడర్లంతా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోస్టు పెట్టినోడు ఎవడు ఎక్కడోడు అని ఎంక్వైరీ చేస్తే వీడు పట్టుబడ్డాడు. అనంతపురం జిల్లా సింగనమల మండలం కల్లుమడి అనే ఊళ్ళే ఉంటాడు ఈ నాగేంద్ర అనేటోడు. ఈ సారు వారిని అరెస్ట్ చేసి పట్టుకొచ్చిర్రు ఒడిస్సీ పోలీసోళ్ళు. ఇంతకు వీడు ఏమేం పోస్టులు పెట్టిండో చెప్తుండు ఇనుర్రి.
కొండ మల్లె నాగేంద్ర అనే వ్యక్తి ఈ విధంగా చేస్తాడని తెలిసి అతన్ని కదిరి టౌన్లో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు కదిరి టౌన్లో అతన్ని అరెస్ట్ చేసి తీసుకొని వచ్చి అతన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది.
మరి సరైనోడు సినిమాల హీరో అల్లు అర్జున్ లెక్క ఫీల్ అయిండో ఏం పాడో గాని ఏకంగా ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసిండంటే చూసుకో ఇక కథ. ఇక రారా నాగేంద్ర, నీకు ఇంద్రలోకంలో ఉండే రంభ ఊర్వశి మేనకల ఊపటట్టు చేసే సరైనోళ్ళ మేమే రా అని సరిపోని మర్యాద చేస్తున్నారట ఇప్పుడు.
మహిళల్ని కానీ అమ్మాయిలను కానీ అగౌరవపరుస్తూ అమర్యాదగా మెసేజ్ చేస్తున్న వారి పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారు. వ్యవహరించడమే కాకుండా వాళ్ళ మీద ఎక్స్టర్మెంట్ అవసరమైతే ఎక్స్టర్మెంటు, పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా వెనుకాడమని చెప్పి తెలియజేస్తున్నాము.
ఎందుకొచ్చిన ఏతులు రా అయ్యా, చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండి దానికో ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే ఎవ్వరైనా ఏడిపించచ్చు అనుకుంటే గిట్లా కాకుంటే ఇంకెట్లుంటుంది మరి. నీ యాక్షన్కు సరైన రియాక్షనే తిరిగి వచ్చింది పో.
కడుపుల సల్ల కదలకుండా కూసున్న కా నుంచి కోట్లు దోచుకుంటున్న ఈ జమానాల గోడలు దుంకి, గేట్లు దుంకి, తాళాలు వలగొట్టి, కాలు చేతులు గీరకపోయి, రాకపోయి, దెబ్బలు తలిగించుకొని మోటు పద్ధతుల దొంగతనాలు ఎవరు చేస్తుండంటే ఇంకా ఆనంత దరిద్రుడు ఇంకొకరు లేరనుకోవాలి, అంతే కదా. అంటే మరి అప్డేట్ కాలేని దద్దమ్మలే గసుంటి పనులు చేస్తారు కదా. నేను ఎందుకు ఇట్లా అంటున్నా అంటే ఇంకా చూడుర్రి, ఇది మీకే తెలుస్తుంది.
ఆహా, వీళ్ళు ఎవరో లేత దొంగలు ఉన్నట్టున్నారు కదా, బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ చూసుకోవాలి కదరా భయ్. ఇంట్లో దొంగతనం చేసుకుంటా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారంటే వీళ్ళు ఎంత తెలివి తక్కువ దొంగలో చూడురి. సిద్దిపేట జిల్లా సదాశివ మండలం ఆరూరు కాడు ఉండే ఒక ఆయన ఇంటిల్లాదులతోటి భద్రాచలం రాములవారి దర్శనానికని పోయిండట. ఇక వాళ్ళు లేనిది చూసి అదే టైంలో వీళ్ళ ఇంటి దర్శనానికి పోయి దొంగలు వచ్చిర్రు. అయితే రాత్రి అయినా కూడా ఓనర్ భద్రాచలం నుంచి ఇంటికాడంతా ఓకేనా ఉన్నదా కాదా అని ఫోన్లో సీసీ కెమెరాల ఫుటేజ్ ఓపెన్ చేసి చూస్తే దొంగోళ్ళు ఇంట్లో కుక్కపిల్లలు తిరిగినట్టు తిరుగుకుంటా కానొచ్చిరట. అబ్బా నా కొంపకే ఎసరు పెడతారా వారి అని పక్కింటోళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళని లేపిండు. ఇంకో ఫోన్ కొట్టి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చిండు. ఇటు పోలీసు వాళ్ళు అటు పక్కింటోళ్ళు ఇంటి చుట్టూ రౌండప్ చేసిరిగా గిరేసి. ఇక పోలీసు వాళ్ళు వచ్చినాక తలుపులు తీసుకొని లోపడి పోయిర్రు.
వరే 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 యాందిరయ్యా యాన్ చేస్తుర్రు అనుకుంటా ఇక పోలీసు వాళ్ళు నక్కి నక్కి దాక్కున్న దొంగలను మెడలు పట్టి బయటకు గుంజుకొచ్చిర్రు. మంట మీద ఉన్న ఊరోళ్ళు అప్పటికే వాళ్ళ మైలపోళ్ళు తీసిర్రు. ఇక పోలీసు వాళ్ళు కడమ డీటెయిల్స్ అని స్టేషన్లో మాట్లాడుకుందాం పార్రా బాయ్ అని స్టేషన్కి ఎసుకపోయారు. ఇంట్లో పెట్టుకున్న సీసీ కెమెరాలు ఎంత పని చేసినాయో చూడురి.
చెప్పంగినోళ్ళని సేడంగా చూడాలంటారు మన పెద్దోళ్ళు కదా. ప్లాస్టిక్ వాడొద్దని చెప్పంగా అయిన వాళ్ళ కథ కూడా అట్లనే అవుతుంది. సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడితే ప్రమాదం, అది భూములకు అరగది, మనుషులకు క్యాన్సర్ వచ్చేటట్టు చేస్తుందని చిలుకలకు చెప్పినట్టు చెప్పినా ఇంటలేరు జనాలు. అధికారులు కూడా చెప్పి చెప్పి నెరివడి చేతులు ఎత్తేసినట్టున్నారు. ఈ రెండు మా ప్లాస్టిక్ వాడుతున్న షాపుల మీద దాడులు బంద్ చేసిర్రు, చూస్తున్నారుగా మీరు కూడా. అయితే ఆదిలాబాద్ జిల్లా అధికారులు మాత్రం ఆ పని మర్చిపోలేదబ్బా. ప్లాస్టిక్ వాడుతున్న వాళ్ళ పని వాడుతున్నారు గిట్లా.
ఒర్రి ఒర్రి ఒకటి వాయ వండక తిని వాడేవాయ అన్నట్టు ప్లాస్టిక్ వాడొద్దని చెప్తే యువలన్నా పట్టించుకుంటుండ్రా? నూటికో కోటికో ఒక్కలన్నట్టు ఎంత అర్జెంటున్నా చేయి సంచులను కొంటపోయేటోళ్ళు తప్పితే కతిమోళ్ళంతా ప్లాస్టిక్ క్యారీ బ్యాగులనే వాడుతున్నారు. చాయ్ తాగినా నీళ్లు తాగేదందుకన్నా ప్లాస్టిక్ గ్లాసులనే వాడుతున్నారు. కానీ మా ముంగట ఆ ప్లాస్టిక్ పప్పులు ఉడకాయని చెప్పి ఆదిలాబాద్ పట్టణంలో పెరుగుతున్న ప్లాస్టిక్ వాడకాన్ని కంట్రోల్ చేయాలని అక్కడి శానిటరీ ఇన్స్పెక్టరు శంకర్ సార్ గిన దీక్ష పట్టినట్టే దుకాణాల పట్టి తిరుక్కుంటా ప్లాస్టిక్ కవర్లు ప్లాస్టిక్ వస్తువులన్నీ బయటికి గుంజుకొచ్చి కోడిని గోపించినట్టు కవర్లను కత్తితోని కరకర గోపించిండు మళ్ళా పనికి రాకుండా గిట్లా. పట్నంలో ఉన్న పది గల్ల షాపులు జల్లడపడితే అలా చదువుకున్న వాళ్ళు చదువుకోగా మూడు దుకాణాల వాళ్ళు మాత్రం సార్లు వస్తున్న సంగతి తెలియక వాళ్ళ పనులే వాళ్ళు ఉన్నట్టుర్రు. కవర్లు క్యారీ బ్యాగులు అన్నీ అట్టనే పెట్టే వరకు పట్టుబడ్డరు. ఇక ముగ్గురికి జుర్మానా వేసి రెండు క్వింటాల ప్లాస్టిక్ను సీజ్ చేసి ఆటోలేసి కొంటపోయిరట.
దాదాపుగా రెండు క్వింటల వరకు ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది నూట అరవై మైక్రాన్ల కన్నా తక్కువ మందం గల ప్లాస్టిక్ దొరకడం జరిగింది. వాటి వాటిపైన మేము పెనాల్టీ విధించడం జరిగింది. ఒక్కో షాపుకు ఆరు వేలు, ఇంకో షాపుకు నాలుగు వేలు, ఐదు వేల చొప్పున విధించడం జరిగింది.
అవు సారు, ఎంత దండగేసిర్రు, ఎందుకు ఇప్పుడే సడన్గా యాదొచ్చినట్టు మరి?
అయితే మనకు ప్రభుత్వ ఆదేశానుసారము ఏమైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉంటుందో దాన్ని మనం విక్రయించడం కానీ, దానికి అమ్మడానికి కానీ కొనడానికి కానీ నిషేధం అనేది కొనసాగుతుంది.
అది ముచ్చట. ప్లాస్టిక్ వాడకం పూర్తిగా బంద్ అయ్యేదాకా పర్మనెంట్ యుద్ధం నడుస్తూనే ఉంటదట. కానీ తెలియక అడుగుతున్నాము, ప్లాస్టిక్ వాడొద్దని ప్రజలకు ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు ఇయ్యొద్దు అని షాపులోకి చెప్పి తనిఖీలు చేసి గిట్లా తెలిసో తెలియకనో కొన్నాక కోళ్ళను కోసినట్టు కోసి పొతం పెట్టి పైసలు దండగా చేసుకుంటా పుండెక్కనో ఉంటే మందెక్కనో వేసినట్టు చేసే బదులు అసలు ఇవి ఎక్కడ తయారు చేస్తున్నారో కనిపెట్టి అక్కడనే బంద్ పెట్టిస్తే బాగుండు కదా. జరగట్లా తయారు చేసేటోళ్ళ పని పట్టిరంటే ప్లాస్టిక్ రహిత సమాజాన్ని చూడొచ్చేమో సారు అనుకుంటున్నారు పబ్లిక్.
ఎట్లున్నాయి ఇలాంటి మన ismart ముచ్చట్లు? జబర్దస్త్ ఉన్నాయిలే. చలో మళ్ళీ వచ్చినప్పుడు కూడా గిట్లనే ఫుల్ జోష్లు ఉన్న ముచ్చట్లు పట్టుకొస్తా. అయితే అంతకన్నా ముందు ఒక మాట యాదించుకోండి, ఇలా థర్టీ ఫస్ట్ జోషు మంచిగా ఉండుర్రి, మంచిగా ఎంజాయ్ చేయండి, కానీ సేఫ్గా ఇంటికొండ్రి. ఇంకా నయం అనుకుంటే ఇంట్లోనే ఉండుర్రి, మన టీవీ నేను ఉండనే ఉన్నది, చూసుకుంటూ ఉండుర్రి. ఏదైతే ఏంది, అడ్వాన్స్గా కొత్త ఏడాదికి హ్యాపీ న్యూ ఇయర్. ఉంటా మరి, చూస్తూనే ఉండండి TV nine.